ఇక్కడ పెద్దవడ్లపూడి గ్రామంలో మరి షిర్డి సాయినాథుడి 19వ వార్షికోత్సవాలు ఘనంగా అద్భుతంగా జరుగుతున్నాయి. మరి నన్ను హైదరాబాద్ నుంచి సోదరులు పిలిచినారు, మా గోల్డ్ మ్యాన్. నేను ఏదో మామూలుగా ఉంటుంది అనుకోవడం జరిగింది, కానీ ఇక్కడ చూస్తే ఒక అద్భుతమైన వాతావరణం, వేల మంది జనం. మరి ఇవాళ హిందుత్వాన్ని కాపాడే దిశగా ఇలాంటి ప్రయత్నాలే జరగాలి. ఇలా వేల మంది లక్షల మందితో మరి ఒక మంచి కార్యక్రమాలు హిందువులు చేస్తే మరి హిందుత్వం కుంటపడకుండా ఉంటుంది. లేదంటే ఆంధ్ర రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన పనులకి ఎంతమంది క్రిస్టియన్లుగా కన్వర్ట్ అయినారో అందరికీ తెలిసిన విషయమే. మరి ఇక్కడ బీజేపీ నాయకులు నాగభూషణం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. మరి నాగభూషణం గారికి కూడా నేను ఒక మాట చెప్పడం జరిగింది, గర్వాపసి లాంటి ప్రోగ్రామ్స్ చేయాలి, చాలా అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో. గర్వాపసి లాంటి ప్రోగ్రామ్స్ చేసి మరి ఎవరైతే మతం పుచ్చుకున్నారో వాళ్ళని తిరిగి మన హిందూ మతంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ఇక్కడ మిగతా హిందువులపై ఉందని నేను ఈ సందర్భంగా నాగభూషణం గారికి తెలియడం జరిగింది. మరి ఒక అద్భుతమైన కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో అవసరము. లేదంటే ఆంధ్రప్రదేశ్ మరో కేరళ రాష్ట్రం గుళ్ళు దేవులాడే పరిస్థితిలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్క హిందువు ఇక్కడ హిందుత్వం గురించి కష్టపడాలి. ముఖ్యంగా గోమాతను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషం. వేల మంది జనం, అద్భుతమైన ఒక పండుగ వాతావరణం ఉంది. మరి నాగభూషణం గారికి ఒక ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.